Subscribe to our channel and press the bell icon for the latest updates.
Pawan Kalyan కెరీర్లో ఘోరమైన డిజాస్టర్ సినిమాల లిస్టు తీస్తే అందులో hari Hara Veera Mallu చిత్రం రెండవ స్థానంలో ఉంటుంది. మొదటి స్థానంలో అజ్ఞాతవాసి ఉంటుంది. అంటే ఆయన సినిమాలు ఎంత అటర్ ఫ్లాప్ అయినా కనీసం వీకెండ్ వరకు భారీ వసూలు నమోదు అవుతూ ఉంటాయి. అలా కాకుండా మొదటి రోజు మినహా మిగిలిన రోజుల్లో కనీస స్థాయి వసూలు కూడా రాబట్టలేక చతికిలపడ్డ సినిమాల లిస్టు తీస్తే మొదటి స్థానంలో అజ్ఞాతవాసి, రెండవ స్థానంలో hari Hara Veera Mallu, మూడవ స్థానంలో జానీ చిత్రం నిలుస్తుంది. అభిమానులకు కూడా చేదరించుకున్న సినిమాలు ఇవి. అందుకే అలాంటి ఫలితాలు సొంతం చేసుకుంది. అభిమానులతో పాటు నెటిజన్స్ కూడా పాపం నిర్మాత ఏఎం రత్నం పరిస్థితి ఏంటో, అసలు తట్టుకోగలడా ఈ ఫలితాన్ని అంటూ ఆయనపై జాలి చూపించారు. కానీ వాళ్ళు మాత్రం చాలా రిలాక్స్గానే ఉన్నట్టు తెలుస్తుంది. రీసెంట్గానే ఆయన కుమారుడు ఈ చిత్ర దర్శకుడు Jyoti Krishna ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడిన మాటలు అందరినీ ఆశ్చర్యానికి గురిచేశాయి. ముందుగా యాంకర్ ఆయన్ని ఒక ప్రశ్న అడుగుతూ హరిహర వీరమల్లుకి మీరు నష్టపోయారా అని అడగ్గా దానికి Jyoti Krishna సమాధానం చెప్తూ మేము ఒక్క పైసా కూడా నష్టపోలేదు. నాన్ థియేట్రికల్ రైట్స్తోనే మేము పెట్టిన బడ్జెట్ మొత్తం వచ్చేసింది. అమెజాన్ ప్రైమ్ సంస్థ ఈ చిత్రానికి రికార్డ్ రేట్కి కొనుగోలు చేసింది. Satellite rights, audio rights, dubbing rights కూడా భారీ మొత్తానికి అమ్ముడుపోయింది. సినిమా విడుదలకు ముందు 100 కోట్ల రూపాయలకు పైగా ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. కేవలం 2 రోజుల్లోనే బ్రేక్ ఈవెన్ మార్కుని కూడా దాటేసింది ఈ చిత్రం అంటూ ఆయన చెప్పుకొచ్చారు. ఆయన మాట్లాడిన ఈ మాటలను చూసి అందరూ ఆశ్చర్యానికి గురి అవుతున్నారు. మేము వీళ్ళ పరిస్థితి ఏంటా అని టెన్షన్ పడుతుంటే ఈయన ఇలాంటి కామెంట్స్ చేశాడేంటి అంటూ, అంటే ఈ సినిమా నుండి ఎవరూ నష్టపోలేదా అంటూ సోషల్ మీడియాలో నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు. కానీ వాస్తవాలను గమనిస్తే pawan kalyan ఈ సినిమాకు ఒక్క రూపాయి కూడా రెమ్యూనరేషన్ అందుకోలేదు. పైగా నిర్మాత ఏఎం రత్నంకి ఉన్న అప్పులను తీర్చే బాధ్యత నాది అంటూ ముందుకొచ్చాడు. కాబట్టి నిర్మాత ఏఎం రత్నం సాధ్యమైనంత వరకు సేఫ్ జోన్లోనే ఉన్నాడంటూ సోషల్ మీడియాలో pawan kalyan ఫ్యాన్స్ అంటున్నారు. మరి ఇది ఎంతవరకు నిజమో ఆ దేవుడికి ఏఎం రత్నంకి మాత్రమే తెలియాలి.